వేదాలు హృదయాన్ని అధోముఖ పద్మకోశ ప్రతీకాశం బ్రాకెట్లో క్రిందకు తిరిగి ఉన్న తామర మొగ్గ వంటిది, కదలి మొగం బ్రాకెట్లో అరటి మొగ్గ అని వర్ణించాయి. అధోముఖాగ్రంలో నీవార శూకము వలె అంటే వరిగింజ కొన సన్ననిది అనురూపముగా ఒక బిందువు భాసిస్తున్నది. ఆ బిందువు వహ్ని శిఖాసమము. ఆ శిఖా మధ్యలో పరమాత్మ వ్యవస్థితుడు.
ఓకే. ఇప్పుడు వేదాలలో హృదయం ఎలా చెప్పారు, ఇది రెండో పాయింట్. అధోముఖ పద్మకోశ ప్రతీకాశం. ఏమండి, పద్మకోశ ప్రతీకాశం అంటే క్రిందకు తిరిగి ఉన్న తామర మొగ్గ. తామర మొగ్గ చూడండి, ఇలా కిందకి తిరిగి ఉంటుంది, ఇలా ఇలా తిరిగి ఉంటుంది. దాని పేరే సంస్కృతంలో వాళ్ళు ఏమన్నారంటే అధోముఖం, క్రిందకి తిరగబడి ఉన్న పద్మకోశం మొగ్గ, తామర మొగ్గ ప్రతీకాశం, చిన్న మొగ్గ బిందు, చివరి బిందు. కాబట్టి కిందకి తిరిగి ఉన్న తామర మొగ్గ వంటిది ఏందది? హృదయం. హృదయాన్ని వేదాలు ఎలా చెప్పాయి? హృదయము ఎలా ఉంటుంది అని చెప్పారు. క్రిందికి తిరగబడి ఉన్నటువంటి పద్మకోశం మొగ్గ లాంటిదయ్యా, పద్మ మొగ్గ లాంటిది అని చెప్పారు. దాన్ని ఇంకొక రకంగా చెప్పచ్చు, కదలి మొగ్గ, కదలి మొగం. కదలి అంటే అరటి చెట్టు, అరటి పూత చూడండి ఎర్రగా, అది కూడా ఇలా కిందకి ఉంటుంది. అలాంటిది హృదయం. రెండింటితో పోల్చారు హృదయాన్ని. పద్మము యొక్క మొగ్గ, అరటి చెట్టు యొక్క మొగ్గ రెండు కూడా ఇలా కిందకు ఉంటాయి. కిందకు ఉండే ఆ శిఖరాగ్రం చిన్న మొన ఉంటుంది చూడండి, అరటి మొగ్గ. అధోముఖ అగ్రములో, అధోముఖ అగ్రములో కింద నీవార సూకం, నీవార సూకము వలె. నీవారం అంటే వరి, సూకం అంటే కొన. వరి గింజకు చివరగా చూడండి సూదిలాగా ఉంటుంది, అవునా లేదా? ఇలా గుచ్చితే గుచ్చుకుంటుంది.
నీవార సూకం, వరి గింజకు చివరి భాగం షార్ప్గా చాలా పదునుగా ఉన్నటువంటి ఆ అగ్ర భాగాన్ని నీవార సూకం. కదలి మొగం, అదేవిధంగా అధోముఖ పద్మకోశ ప్రకాశం, ప్రతీకాశం, మూడిటితో పోల్చారు. ఈ రకంగా తిరిగి ఉంటుందయా. అనురూపముగా ఒక బిందువు భాషిస్తూ ఉన్నది. ఇది హృదయం. మన పంపింగ్ చేసే హృదయం కాదు, గుండెకాయ కాదు,
దానికి దీనికి సంబంధం.
సంబంధమే లేదు. కాబట్టి మనం అనుకుంటున్నటువంటి గుండెకాయ కాదు. మన ఎక్స్రేలకి ఏనా మన సిటీ స్కాన్లకి లభించేటువంటి గుండెకాయ కాదు ఇది. యాంజియోగ్రామ్ చేస్తే కనిపించే గుండె కాదు. ఈ హృదయం అంత షార్పుగా వడ్ల గింజ మొన ఎంత చిన్నదిగా ఉంటుందో ఆ రూపముగా హృదయములో శరీరములో ఉన్నది. అది హృదయం అంతే. అది ఉండేది చిన్న బిందు, రాగి గింజంత కూడా లేదు. అదయా అనురూపముగా ఒక బిందువు భాషిస్తూ ఉన్నది. ఆ బిందువు వహ్ని శిఖా సమము. వహ్ని అంటే ఒక అగ్ని, ఒక దీపపు, మనం ఒక క్యాండిల్ కానీ ఒక దీపం కానీ వెలిగించామనుకోండి, చివరిగా పైకి తీసుకొస్తే వహ్ని శిఖం ఎంత చిన్నదిగా ఉంటుందో అలా ఉంటుంది. నాలుగిటితో పోల్చాడు. వహ్ని శిఖం, ఆ పరం జ్యోతి అన్నటువంటిది మామూలు జ్యోతి యొక్క చివరి భాగం కొసాన ఎలా ఉంటుందో అంతటిది. రహస్యంగా బాగా చెప్పారు. రెండు ఇలా తిరిగి ఉన్నటువంటివి చెప్పారు, ఒకటి పైకి ఎగబాకేది చెప్పారు, ఒకటి వడ్ల గింజకి రెండు పక్కలా ఉంటుంది సమానంగా ఉండేది చెప్పారు. దీనిలో ఉన్న రహస్యం అది. మూడు తీసుకున్న ఉదాహరణ, రెండు కిందకి వంగి ఉన్నటువంటి అరటి మొగ్గ, రెండు తామర మొగ్గ, ఒకటి పైకి ఎగసుతున్నటువంటి శిఖ, అగ్ని శిఖ ఎప్పుడు పైకి పోతుందా కిందకు వస్తుందా? పైకి. ఆ పైకి వెళ్ళేటువంటి అగ్ని శిఖ చివరిగా ఉండేటువంటిది ఎంత షార్ప్ ఉంటుందో, ఎంత బిందువు పరమాణు స్వరూపం అది. ఒకటి వడ్ల గింజ, వడ్ల గింజ పెడితే రెండు వైపులా దానికి షార్ప్నెస్ ఉంటుంది, రెండు వైపులా ఉంటుందండి. ఏనైనా నేను చెప్పేది అర్థమవుతుందా? ఈ రకంగా ఇంత చిన్నది హృదయం, అది హృదయం.
ఇది మనం గుర్తించుకోవాల్సింది. అయితే ఆ శిఖా మధ్యంలో పరమాత్మ వ్యవస్థితుడు. ఆ శిఖా మధ్యంలో ఆ బిందువే పరమాత్మ. ఇప్పుడు చెప్పండి, బిందువే పరమాత్మ. పరమాత్మలో మనం ఉన్నామా, మనలో పరమాత్మ ఉన్నాడా? బాగా చెప్పాలి. చాలాసార్లు అనుకున్నాం మనం, పరమాత్మలో మనం ఉన్నాం. అయితే ఇంత చిన్న శిఖలో దీనిలో ఎలా ఉన్నాం మనం? ఇంత పెద్ద మనుషులం కదా మనం, కదండి. ఇంత చిన్న రాగి గింజంత దానిలో మరి ఇంత పెద్ద మనుషులు ఎలా ఉన్నాం? ఎలా ఉన్నామయ్యా? కాబట్టి అలా అని కాదది, మనకు అర్థమవ్వడానికి ఆ యొక్క పరిమాణాన్ని సూచించాడు. ఇంకొకటి అంటాడు పరమాత్మ, నాకంటే అతి పెద్ద వస్తువు లేదు, నాకంటే అతి చిన్న వస్తువు కూడా లేదు. ఈ ప్రపంచంలో అతి చిన్న వస్తువు నీలోనే ఉన్నటువంటి ఆ ఆత్మస్వరూపము నేనే. ఇక సర్వము విస్తరించబడినటువంటి బ్రహ్మాండ రూపములో ఉన్న పరమాత్మను నేనే. ఇప్పుడు ఈ రెండింటి మధ్యలో కాకుండా మనం ఇంకెక్కడన్నా ఉండే అవకాశం ఉందా? ఏమన్నా అర్థమైందా? అతి చిన్నదిగా మన హృదయంలోనే ఉన్నాడు, బ్రహ్మాండమై అంతా ఆవరించి ఉన్నాడు. కాబట్టి ఆకాశాన్ని మనము భాగాలు భాగాలుగా చేసి ఎక్కడన్నా పెట్టగలమా? పెట్టలేదు. మనం అనుకుంటున్నాం ఆకాశం ఇది ఈ చిన్నది ఈ చిన్నది అని మనం అనుకుంటున్నాం. ప్రదేశాన్ని మనం డివైడ్ చేయలేం. నేను చెప్పేది అర్థమవుతుందా? కాబట్టి అతి చిన్నదైనటువంటి పరమాత్మ, అతి పెద్దదైనటువంటి బ్రహ్మాండమైనటువంటి విస్తరించున్న పరమాత్మ రెండు ఒక్కటే. ఏనన్నా ఇప్పుడు అర్థమైందా? కాబట్టి అది పరమాత్మ స్థితి, అది పరమాత్మ అని మనకు ఆ పరమాత్మ అన్నటువంటి విషయంలో స్పష్టంగా రమణ భగవానులు కన్ఫ్యూజన్ కాకుండా చెప్తున్నాడు. ఇది యోగులకు సంబంధించిన విషయము కాదు, రైట్ అని మనకి.